Praise the Lord. ప్రభు పేరట శుభాలు వందనాలు తెలియజేస్తున్నామండి. దేవుని యొక్క ఉన్నతమైన కృపను బట్టి మరి ఈరోజు సీయోను మహోత్సవాలు ఆరంభించబడుతున్న రోజు కనుక చాలా వర్క్ జరుగుతుంది. తప్పకుండా అందరూ పాలు పొందాలి. ఇంకా చాలా వర్క్ ఉందండి. గ్రౌండ్ మీరు చూడొచ్చు, లైట్లు సెట్టింగ్, వెనక బ్యాక్గ్రౌండ్ సెట్టింగ్ ఇంకేంట్లకి ఏది కాలేదు. కాబట్టి ప్రార్థించండి. సాయంకాలం రోజు ప్రారంభించబడే ఈ సీయోను మహోత్సవాలకు అందరూ ఆహ్వానితులుగా పాల్పొందండి.